Hi friends, welcome to our channel. ఈరోజు చాలా హెల్తీగా చాలా టేస్టీగా రాగి పల్లి లడ్డు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా చాలా బాగుంటాయి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఖర్జూరంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఒక కప్పు ఖర్జూరం ముక్కలు తీసుకున్నాను. మనం అన్నీ ఒకే కప్పుతో మెజర్మెంట్ తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే ఖర్జూరం తీసుకుంటామో అన్నీ అవే కప్పుతో తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను. ఇది బయట కొన్న పిండి అయినా తీసుకోవచ్చు, మనం ఆడించుకున్న పిండి అయినా తీసుకోవచ్చు. అలాగే అదే కప్పుతో హాఫ్ కప్పు పల్లీలు కూడా తీసుకున్నాను. ఈ పల్లీలను దోరగా వేయించుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆ పల్లీలు వేసుకుని బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. పల్లీలు కొంచెం కలర్ చేంజ్ అయ్యి పట్టుకుని నలిపితే పల్లీల పైన పొట్టు ఊడిపోయేలా ఉంటే సరిపోతుంది. అలా వేయించుకోవాలి. ఆ వేయించుకున్న పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. పల్లీలు వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలి. ఇప్పుడు రాగి పిండిని వేయించుకుందాం. మరలా ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఆ నెయ్యిలో మనం తీసుకున్న రాగి పిండి వేసుకుని కలుపుతూ వేయించుకోవాలి. వేసిన నెయ్యి అంతా ఆ రాగి పిండిలో కలిసిపోయేలా కలుపుకుంటూ వేయించుకోవాలి. అలా వేపుతుంటే మంచి వాసన వస్తుంది. అలా మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వస్తే సరిపోతుంది. రాగి పిండిని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలి. అలా వేగిన రాగి పిండిని పక్కన పెట్టుకుని చల్లారపెట్టుకోవాలి. ఆ రాగి పిండి చల్లారిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఖర్జూరం ముక్కల్ని ఆ రాగి పిండిలో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక మిక్సీ గిన్నె తీసుకుని దానిలో వేయించుకున్న పల్లీలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. పల్లీలు బాగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టకూడదు. చిన్న చిన్న ముక్కలుగానే ఉంచుకోవాలి. అప్పుడే మనకి లడ్డూలు చేసుకున్నప్పుడు మధ్య మధ్యలో ముక్కలు ముక్కలుగా తగులుతూ చాలా రుచిగా ఉంటాయి. అలా చేసుకున్న పల్లీ పొడిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు రాగిపిండి ఖర్జూరం మిశ్రమాన్ని మిక్సీ పట్టుకోవాలి. అదే మిక్సీ గిన్నెలో రాగిపిండి ఖర్జూరం మిశ్రమాన్ని సగం వేసుకుని మిక్సీ చేసుకోవాలి. మామూలుగా ఖర్జూరంని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. కానీ ఖర్జూరంని అలా పడితే మిక్సీ గిన్నె పాడైపోతుంది కాబట్టి ఇలా పిండిలో కలిపి మిక్సీ పట్టుకుంటే బాగా మిక్స్ అవుతుంది. మిక్సీ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అలా మిక్సీ పట్టుకున్న ఆ మిశ్రమాన్ని కూడా ముందుగా చేసి పెట్టుకున్న ఆ పల్లీల పొడిలో వేసేసుకోవాలి. అలాగే మిగిలిన రాగి పిండి ఖర్జూరం మిశ్రమాన్ని కూడా మిక్సీ పట్టుకుని ఆ మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు ఖర్జూరం ముక్కలు సరిపోతాయి. స్వీట్ ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్స్ట్రా ఖర్జూరాన్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆ పల్లీల పొడి, రాగి పిండి, ఖర్జూరం మిశ్రమం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
దానిలో మనం లడ్డూలు చుట్టుకుంటకి సరిపడా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యిని ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుని లడ్డూలు చుట్టుకోవడానికి వీలుగా చూసుకుంటూ కలుపుకోవాలి. నేను ఫస్ట్ ఒక 5 స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. వేసుకుని లడ్డూ చుట్టుకుంటే సరిపోలేదు, ఇంకొంచెం నెయ్యి వేస్తున్నాను. ఇంకొంచెం నెయ్యి వేసుకుని బాగా కలిపి లడ్డూ చుట్టుకోవాలి. లడ్డూ చుట్టుకుంటే ఇప్పుడు నాకు సరిపోయింది. అలా చెక్ చేసుకుంటూ నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. రాగి పిండిని నెయ్యిలో వేయించుకున్నాం. అలాగే ఖర్జూరంలో కూడా తేమ ఉంటుంది కాబట్టి నెయ్యిని చూసుకుంటూ వేసుకోవాలి. నెయ్యిని సరిపడా వేసుకుని కలుపుకొని లడ్డూలు చుట్టుకోవాలి. ఎవరికి ఇష్టమైన సైజులో వారు లడ్డూలు చుట్టుకోండి. ఈ రాగిపిండి పల్లీల లడ్డు ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే చాలా రుచిగా కూడా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీటిని ఒక్కసారి చేసి పెట్టుకుంటే 1 వీక్ నుంచి 10 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే 10 డేస్ వరకు నిల్వ ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.